చాలామంది బయట ఉంది మీరు చూస్తారు, చాలామంది సేవకులు మంట ఉండదో ఏముండదో, మొత్తం ఆరిపోయి లోకానుసారంగా చూపులో, మాటలు, తలంపులు అంతా వ్యభిచారమే. వీలు పోయేది కాక అందరినీ నరకానికి తీసుకెళ్తున్నారు. సంఘానికి వచ్చే వాళ్ళతో పాపపు ఆలోచనలో, పాపపు మెసేజ్లో సిగ్గుండాల బతుకులకి. నిజమండి. ఎలా ఈరోజు చాలామంది అట్లా పాడైపోయారండి. తెలుసు, పాము ఎప్పుడైనా చెప్పాలి, పాము ఎప్పుడైనా అది మంచి పాము అయినా, అది కూరలు తీసిన పాము అయినా, అది విషం తీసిన పాము అయినా ఏం చేస్తుంది? కాటేస్తుంది కదండి. ఒకటి, రక్తం మరిగిన పులి సింహం ఏం చేస్తుంది? రక్తాన్నే కోరుకుంటుందిగా. కోరుకుంటుందా కోరుకోదా? కోరుకుంటుందే. మరి జాగ్రత్త పడాలిగా. చూడండి, మన చుట్టూ కనబడుతున్నారు, కానీ ఆత్మ మన మీద పని చేయకుండా ఉండును గాక. హల్లెలూయా. అసలు అది పని చేయకూడదండి, మన మీద పని చేయకూడదు అసలుగా. మన పునాదే కరెక్ట్గా వేయబడాలి. హల్లెలూయా. ఆత్మీయ.